పనిమంతుడు అధికారంలోకి వస్తే పనులు ఎలా జరుగుతాయి అని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్. Amaravati ని ఐదేళ్ల పాటు సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు దాని పునర్నిర్మాణాని కోసం చంద్రబాబు నాయుడు గారు నడుం కట్టాడు. నిన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు ఆయన చేసిన పనుల్లో ఒకటేమిటంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని ఒక కోరిక కోరాడు. అదేంటంటే, మాకు Amaravati లో నూట ముప్పై సంస్థలు రావాల్సి ఉంది, మేము అనేక మందితో ఒప్పందం కుదుర్చుకున్నాం, కానీ వాళ్ళందరినీ బెదరగొట్టి జగన్మోహన్ రెడ్డి పంపించాడు. అందులో నలభైకి పైగా కేంద్ర ప్రభుత్వ సంస్థలు లేక ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. ప్రభుత్వ రంగ సంస్థలు అంటే బ్యాంకులు లాంటివి, కేంద్ర ప్రభుత్వ సంస్థలు అంటే డైరెక్ట్గా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్. అవన్నీ కూడా ఆగిపోయినాయి రావడం అప్పుడు. ఆ విధంగా నూట ముప్పై మందితో అప్పుడు చంద్రబాబు నాయుడు మరి అవగాహన ఒప్పందాలు కుదుర్చుకొని వాళ్ళందరికీ కూడా పన్నెండు వందల ఎకరాల్లో ల్యాండ్ ఇచ్చాడు. వాళ్ళకి ఎకరం పాతిక లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు చొప్పున ఇచ్చారు. అంటే depending on the quality of the organization. అంటే ఈ ఆర్గనైజేషన్ వస్తే మంచిది మనకి అనుకుంటే తక్కువ రేటుకి ఇచ్చారు. ఓ వీళ్ళ దగ్గర చాలా డబ్బులు ఉంటాయి, ఇది కమర్షియల్ ఆర్గనైజేషన్ అనుకుంటే వాళ్ళకి కోటి రెండు కోట్లు పెట్టి ఇచ్చారు ఎకరం. ప్రధానంగా ఐడియా ఏమిటి, ఇవన్నీ Amaravati కి వస్తే మీకు Amaravati లో పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా ఉంటాయి. Amaravati లో అంటే రాష్ట్రంలో ఉంటాయి, ఆంధ్రప్రదేశ్లో. అవి రావడం వల్ల ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది, పరోక్షంగా వాటి మీద ఆధారపడి కొన్ని వేల మంది బతుకుతారు, అదొకటి. దాంతోపాటు వాళ్ళ యొక్క సర్వీసెస్ కూడా ప్రజలకు అందుతాయి. ఎగ్జాంపుల్ ఏమిటంటే ఎక్స్ఎల్ఆర్ఐ. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఏమిటంటే, దేశంలో ఉన్నటువంటి మంచి మంచి విద్యా సంస్థలు, మంచి ఆసుపత్రులు, మంచి మంచి ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా మన రాష్ట్రానికి రావాలి. రావాలి అంటే కొత్తగా Amaravati కడుతున్నాం కాబట్టి, Amaravati లో ప్లాన్ ప్రకారం మేము అన్నీ చేస్తున్నాం కాబట్టి మీకు చక్కని ప్లాట్స్ ఇస్తాము, అక్కడ కట్టుకోండి, తక్కువ రేటుకి ఇస్తాము అని చెప్పి వాళ్ళు అప్రోచ్ అయ్యారు. వాళ్ళందరూ ఊరికి ల్యాండ్ ఇస్తే వచ్చేటువంటి వాళ్ళు కాదు, అవన్నీ చాలా పెద్ద సంస్థలు. ఉదాహరణకి ఎక్స్ఎల్ఆర్ఐ. ఎక్స్ఎల్ఆర్ఐ అనేది చాలా ప్రముఖ మేనేజ్మెంట్ ఎడ్యుకేషన్ సంస్థ, కలకత్తాలో ఉంది ఎప్పటి నుంచో. వాళ్ళకి బ్రాంచీలు కూడా లేవు ఈ మధ్య వరకు. వాళ్ళని బతిమలాడుకున్నా కూడా ఎక్కడా పెట్టరు. వాళ్ళని కన్విన్స్ చేసి చంద్రబాబు నాయుడు గారు Amaravati కి రప్పించారు. వాళ్ళకి ఎన్నో ఎకరాలు ఇచ్చారు. వారు ఒక రెండు వందల యాభై కోట్లు ఎంతో పెట్టుబడి పెట్టి అక్కడ ఈ సంస్థను నెలకొల్పుతారు. నెలకొల్పితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువతకి ఎంతో ఉపయోగం. ఆ ఎడ్యుకేషన్ అందులో చదివితే పెద్ద పెద్ద జీతాలతోటి మంచి ఉద్యోగాలు వస్తాయి, ఎన్నో కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు విద్యార్థులు. అటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత భయపడి రాలేదు. ఆ విధంగా only out of one thirty ఏడు ఎనిమిది సంస్థలు మాత్రమే వచ్చినాయి. ఎస్ఆర్ఎం, విఐటి, అమృత యూనివర్సిటీ ఇట్లాంటివి. సో మిగతా నూట ఇరవైకి పైగా సంస్థలు రావటానికి భయపడ్డారు. అందులో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒకటి ఫర్ ఎగ్జాంపుల్. వాళ్ళు కూడా ఎక్కడికి రావాలో మాకు అర్థం కావడం లేదు, ఇది క్యాపిటల్ కాదంటున్నారు, మూడు క్యాపిటల్స్ అంటున్నారు అని చెప్పి ఒకసారి వాళ్ళు సమాధానం కూడా చెప్పారు అడిగితే, ఎందుకు మీరు రావడం లేదు Amaravati అంటే. ఇప్పుడు నరేంద్ర మోదీ గారిని కోరారు, ముందుగా మీరు కేంద్ర ప్రభుత్వ సంస్థలకి ఒక చిన్న మెసేజ్ ఇవ్వండి, మీ మీ కార్యాలయాల్ని గతంలో ఒప్పందం చేసుకున్నట్టుగా Amaravati లో పెట్టండి అని. ఆ మేరకి పిఎం గారి ఆఫీస్ నుంచి ఒక మెసేజ్ వెళ్ళింది ఆయా డిపార్ట్మెంట్స్కి. వెంటనే ఆయా డిపార్ట్మెంట్స్ నుంచి Amaravati లో సిఆర్డీఏ అధికారులకి ఫోన్లు వచ్చాయట. ఏమిటి పరిస్థితి, తాజా పరిస్థితి ఏమిటి, మరి మా ల్యాండ్లో కట్టుకోవడానికి అనుకూలంగా ఉందా, ఒకవేళ లేకపోతే మీరంతా క్లియరెన్స్ చేసేవ్వండి మాకు, మేము అక్కడ కడతాము అని చెప్పి. ఎక్స్ఎల్ఆర్ఐ వాళ్ళు కూడా ఇప్పుడు ముందుకొచ్చారు, కట్టడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పి. సో ఇవన్నీ కూడా శుభవార్తలు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి ఇప్పుడు? ఎందుకు జరుగుతున్నాయంటే ప్రోయాక్టివ్గా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు గుర్తుంచుకొని మరి దానికి సంబంధించి అడగడము, అందుకు పాజిటివ్గా రెస్పాండ్ కావడము కేంద్ర ప్రభుత్వం, దానివల్ల అవుతున్నాయి. ఈ నూట ముప్పైలో మరి అందరినీ కాకపోయినా కనీసం ఒక వంద సంస్థలు కనుక తీసుకురాగలిగితే మళ్ళీ బ్యాంకు ఆఫీసెస్ వాళ్ళందరూ కూడా తీసుకున్నారు. ఎస్బీఐ లాంటి వాళ్ళు, ప్రైవేట్ బ్యాంకుల వాళ్ళు తీసుకున్నారు, అనేక డిపార్ట్మెంట్స్ వాళ్ళు తీసుకున్నారు. ఉదాహరణకు పోస్టల్ డిపార్ట్మెంట్, నేవీ వాళ్ళు తీసుకున్నారు, విదేశాంగ శాఖ వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళందరూ వస్తే మన రాష్ట్రానికి ఎంతో ప్రయోజనం చేకూరుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆనాడు చేశారు. అది ఇప్పుడు ఆ కల సాకారం కాబోతోంది. ఇవాల్టి తాజా వార్త ఏమిటంటే, పది సంవత్సరాల తర్వాత లోక్సభలో మళ్ళీ అధికారికంగా ప్రతిపక్ష నేత ఉన్నాడు. Rahul Gandhi becomes leader of opposition after ten years. అంటే రాహుల్ గాంధీ పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రతిపక్ష నేత అయ్యాడు కాదు, పది సంవత్సరాల పాటు అసలు ప్రతిపక్ష నేత లేడు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఆ పాత్ర పోషించబోతున్నాడు. After ten years the Lok Sabha will have a leader of the opposition, L O P, as Congress leader Rahul Gandhi assumes the role. Rahul Gandhi గారు ఈ పాత్ర పోషించబోతున్నారు. పది సంవత్సరాల గ్యాప్ తర్వాత మళ్ళీ లోక్సభలో ఒక ఎల్ఓపి ఉండబోతున్నారు. The Congress, despite being the second largest party in the Lok Sabha in two thousand fourteen and two thousand nineteen, could not claim the position as it had less than ten percent of the total seats in the lower house. దిగువ సభలో అంటే లోక్సభలో పది శాతం కంటే తక్కువ సీట్లు రావడం వల్ల కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ప్రధాన ప్రతిపక్ష నేత హోదాను పొందలేకపోయింది అని ఇంత విస్పష్టంగా చెప్తున్నారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో నలభై నాలుగు సీట్లు వచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి, రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు సీట్లు వచ్చినాయి. రావాల్సింది యాభై ఐదు సీట్లు లోక్సభలో ప్రతిపక్ష నేతగా హో హోదా రావాలి అంటే, ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు పొందాలి అంటే. సో ఈ కారణం చేత ఇన్నాళ్ల తర్వాత, పదేళ్ల గ్యాప్ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు వచ్చింది. Rahul Gandhi L O P, leader of opposition కాబోతున్నారు. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి, పది శాతం అనేటువంటి కండిషను అప్లై అవుతోంది అన్ని చోట్ల. లోక్సభలో ఏదైతే అప్లై అవుతుందో అదే అసెంబ్లీలో కూడా అప్లై అవుతుంది అన్ని రాష్ట్రాల్లో. అయినా కూడా సాక్షి వారు, వైఎస్ఆర్సీపీ వారు చెప్పిందే మళ్ళీ చెప్పి, చెప్పిన అబద్ధాన్నే మళ్ళీ చెప్పి జనాన్ని నమ్మించాలని చూస్తున్నారు. ఈ విషయంలో ప్రొఫెసర్ నాగేశ్వర్ గారి వాదన కూడా తప్పు అని చెప్పి నిన్న నేను ఒక వీడియో కూడా చేశాను, అది కూడా చూడొచ్చు మీరు. అయితే ఇవాళ మళ్ళీ సాక్షి పత్రిక వాళ్ళు ఇన్నాళ్ల తర్వాత విపక్షంలో పెద్ద పార్టీకే ప్రధాన ప్రతిపక్ష హోదా అని చెప్పి ఒక మూడు కాలంలో స్టోరీ వేశారు. ఇందులో పాత అబద్ధాలే మళ్ళీ రిపీట్ చేశారు. ఏమిటి పాత అబద్ధాలు? పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో లోక్సభకు ఐదు వందల నలభై మూడు స్థానాలకు జరిగిన ఎన్నికల్లో TDP ముప్పై ఎంపీ సీట్లను గెలుచుకోగా సభలో పది శాతం సీట్లు సాధించినప్పటికీ నాడు TDP కి చెందిన పర్వతనేని ఉపేంద్రను ప్రధాన ప్రతిపక్ష నేతగా గుర్తించడాన్ని ఉదాహరిస్తున్నారట. ఎవరో ఎవరు ఉదాహరించారు? ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు ఉదాహరించారు. అది తప్పు, వంద శాతం తప్పు అది. ఎందుకంటే ఫస్ట్ పాయింట్, పర్వతనేని ఉపేంద్ర లోక్సభకి ఎన్నిక కాలేదు. లోక్సభలో అప్పుడు TDP లీడర్గా మాధవరెడ్డి గారు ఉన్నారు. మాధవరెడ్డి గారు అంటే హోమ్ మినిస్టర్గా చేసినటువంటి మాధవరెడ్డి గారు కాదు. ఈ మాధవరెడ్డి గారు మరొక నాయకుడు, తెలంగాణకు చెందిన నాయకుడు, సీనియర్ నాయకుడు ఆయన. ఆ మాధవరెడ్డి గారు లోక్సభలో తెలుగుదేశం పార్టీకి నాయకుడిగా ఉన్నారు. ఒకటి. రెండవది, అసలు ఉపేంద్ర గారికి కానీ మాధవరెడ్డి గారికి కానీ మరొకరికి కానీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు లోక్సభలో ప్రతిపక్ష హోదా లేదు. ఇది చరిత్ర. కానీ చరిత్రని వక్రీకరిస్తున్నారు పదే పదే, అందువల్ల మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ దాని మిత్రపక్షాలు భారీ ఎత్తున గెలిచినాయి, పెద్ద గెలుపు అది. అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఆరు సీట్లే వచ్చినాయి. నిజానికి వాళ్ళకి రావాల్సింది ముప్పై సీట్లు ప్రతిపక్ష హోదా రావాలి అంటే, అంటే తేడా నాలుగు సీట్లే. అయినా కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీ లీడర్గా ఉన్నటువంటి పి జనార్దన్ రెడ్డి గారికి ఎల్ఓపిగా ఇవ్వలేదు. సి ఎల్ఓపి అనేది స్పష్టంగా చట్టంలో మెన్షన్ చేసినటువంటి హోదా. అందరూ ప్రతిపక్షానికి చెందిన వాళ్ళంతా నాయకులు చాలామంది ఉంటారు. ఎల్ఓపి అనేది స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు శాలరీ అండ్ అలవెన్సెస్ అనేటువంటి యాక్ట్లో. దాని ప్రకారం ఆయన కొన్ని కొంత హోదా ఉంది, కొన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఈ విషయం గతంలో కూడా చెప్పాను నేను. ఆ సౌకర్యాలను పొందుపరుస్తూ ఆ చట్టం చేశారు. ఆ చట్టం చేసినప్పుడు ఎవరు ఎల్ఓపి అని చెప్పి డిఫైన్ చేశారు. ఆ డెఫినేషన్ కిందకి పి జనార్దన్ రెడ్డి గారు రాలేదు అప్పుడు కూడా. సో ఈ రెండు విషయాలు మళ్ళీ రిపీట్ చేశారు ఇవాళ. ఇదే విషయాల్ని ప్రొఫెసర్ నాగేశ్వర గారు కూడా తన వీడియోలో పదే పదే చెప్తున్నారు. ఈ రెండు కూడా తప్పు. వారికి ప్రతిపక్ష నేతగా హోదా లేదు, అంటే ఎల్ఓపిగా హోదా లేదు, రికగ్నైజ్డ్ అపోజిషన్ పార్టీ కాదు రెండుసార్లు కూడా. కాబట్టి పదే పదే ఒక అబద్ధాన్ని రిపీట్ చేసినంత మాత్రాన అది వాస్తవం కాబోదు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇవాళ వచ్చిన వార్తే. పది సంవత్సరాల తర్వాత లోక్సభలో మళ్ళీ ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు పొందినటువంటి పార్టీ ఉన్నది అని చెప్పి ఎందుకు వార్త వచ్చింది? రాహుల్ గాంధీ గారు పది సంవత్సరాల తర్వాత లీడర్ ఆఫ్ అపోజిషన్గా పదవి స్వీకారం చేస్తున్నారు అనే వార్త ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే ఈ నిబంధన అమలైంది కాబట్టి రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో ఎల్ఓపి ఎవరూ లేరు కాబట్టి లోక్సభలో. ఇక రెండవది, లోక్సభలో కానివ్వండి అసెంబ్లీలో కానివ్వండి, ఎన్నికలు అయిపోయిన తర్వాత శాసనసభ సమావేశం మొదలు కాగానే ప్రోటెం స్పీకర్ గారికి ఆయా పార్టీల నాయకులు ఇదిగో మా లీడర్ ఫలానా వ్యక్తి అని ఇస్తారు. ఫ్లోర్లో లెజిస్లేచర్ పార్టీ లీడరు, బయట పార్టీ లీడర్ కాదు, ఫలానా వ్యక్తి మా లీడర్ అంటే ఆ లీడర్ని స్పీకర్ గారు గుర్తిస్తారు లీడర్గా. కానీ ఈసారి శాసనసభలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారిని తమ లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా ఎన్నుకున్నట్టు లెటర్ని ప్రోటెం స్పీకర్కి ఇవ్వలేదు. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు స్పీకర్గా ఎన్నికైనటువంటి అయ్యన్న పాత్రుడు గారికి కూడా ఇవ్వలేదు. కాబట్టి ప్రోటెం స్పీకర్ కానివ్వండి, ఇప్పుడున్నటువంటి స్పీకర్ కానివ్వండి, ఎవరిని అసలు అక్కడ ప్రతిపక్షంలో ఉన్నారని గుర్తించాలి, ఆ గ్రూప్కి లీడర్ ఎవరని చెప్పి గుర్తించాలి, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని లీడర్ని గుర్తిస్తారు, ఏ ప్రాతిపదిక మీద గుర్తిస్తారు? ఇదిగో మా లెజిస్లేచర్ పార్టీ మీటింగ్ జరిగింది, ఈ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికయ్యారు అని చెప్పి లెటర్ ఇంతవరకు ఇచ్చారా, ఇవ్వలేదా? నాకు తెలిసిన మేరకు ఇవ్వలేదు. అసలు అది ఇవ్వకుండానే ఈ లెటర్లు రాయడము, ఈ క్లెయిమ్స్ చేసుకోవడం ఏంటి? సరే, చట్టాలను ఎట్లాగూ వక్రీకరిస్తున్నారు, చరిత్రను వక్రీకరిస్తున్నారు. అసలు మీరు చేయవలసినటువంటి సింపుల్ పని ఎంతవరకు ఎందుకు చేయలేదు? సో కనీసం వాళ్ళు చేయవలసినటువంటి మినిమం పని కూడా చేయలేదు వైఎస్ఆర్సీపీ. తెలిసి చేయలేదో తెలియక చేయలేదో మనకు తెలియదు. కానీ అది చేయకుండానే ప్రతిపక్ష నేత హోదా గురించి మాత్రమే మాట్లాడడం అంటే నిజంగా హాస్యాస్పదం. ఇక మూడో పాయింట్, సోషల్ మీడియాలో ఒక జోక్ చక్కర్లు కొడుతూ ఉందండి. ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నేత హోదా కావాలి, దానికోసం ఆయన వెంపర్లాడుతున్నారు. దానికి ఒక మార్గం ఉంది. ఆయన శాసనసభలో ప్రతిపక్ష నేత హోదాను పొందేటువంటి అవకాశం లేదు, కానీ శాసన మండలిలో అవకాశం ఉంది. ఎందుకంటే శాసన మండలిలో ఇప్పటికీ ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీకి ఎక్కువ మంది సభ్యులు ఉన్నారు, మెజారిటీ సభ్యులు ఉన్నారు. అక్కడ పార్టీ నాయకుడిగా కనుక ఎన్నుకుంటే, ఎన్నుకున్నట్టు లెటర్ ఇస్తే అక్కడ ప్రతిపక్ష నేత హోదా ఇస్తారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం శాసన మండలిలో సభ్యుడు కాదు కాబట్టి ఆయన శాసన సభకి రిజైన్ చేసి శాసన మండలికి ఎన్నిక కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు రెండు స్థానాలు ఖాళీ అయినాయి, ఎన్నిక జరగబోతోంది. ఇప్పుడు అందులో నిలబడి ఆయన గెలవచ్చు, లేదు స్థానిక సంస్థల నుంచో మరొక మరొక విధంగానో కూడా శాసన మండలికి వెళ్ళవచ్చు. వెళ్ళి అక్కడ కనుక ఇదిగో మా నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకున్నాం శాసన మండలికి అంటే, అప్పుడు అక్కడ ఉన్నటువంటి శాసన మండలి చైర్మన్ గారు ఆయనకి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వవచ్చు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పని చేయవచ్చు కదా అని చెప్పి ఇదంతా ఉద్దేశపూర్వకంగా కొంచెం హేళనాపూర్వకంగా సోషల్ మీడియాలో తిరుగుతున్నటువంటి అంశం. కానీ ఇందులో వాస్తవం ఉంది. వాస్తవం ఏంటంటే శాసనమండలిలో వైఎస్ఆర్సీపీకి బలం ఉన్నది, మెజారిటీ ఉన్నది. కాబట్టి అక్కడ ప్రతిపక్ష నేత హోదాను పొందడానికి అవసరమైన నంబర్సు వైఎస్ఆర్సీపీకి ఉన్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా అంత కోరికుంటే అక్కడికి వెళ్ళవచ్చు అనేది. దీనికి సంబంధించి మరొక పాయింట్ చెప్తాను చివరగా. ఇవాళ ది హిందూ పత్రికలో పీడిటి ఆచార్య గారు ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ రాశారు. ఎవరు పీడిటి ఆచార్య గారు అంటే ఈయన ఫార్మర్ సెక్రటరీ జనరల్ లోక్సభ, అంటే లోక్సభ సెక్రటరీ జనరల్గా పనిచేసిన వాళ్ళకి ఈ నియమ నిబంధనలన్నీ బాగా తెలుసు. ఆయన ఇందులో స్పష్టంగా ఏం రాశాడంటే, వీళ్ళు చెప్తున్నవన్నీ అబద్ధం అని చెప్పడానికి మరొక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. In the sixteenth and seventeenth Lok Sabhas, అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది లోక్సభల్లో, there was no L O P because under a direction of the speaker issued in the nineteen fifties. నేను నిన్న చెప్పాను ఈ విషయాన్ని. ప్రథమ స్పీకర్ అయినటువంటి మౌలంకర్ గారు ఈ డైరెక్షన్ ఇచ్చారు. In order to get recognition as a party in the house, it should have a minimum. In order to get recognition as a party in the house, it should have a minimum of ten percent members in the house. ఇది డైరెక్షన్ వన్ ట్వంటీ వన్ అని చెప్పి ఇచ్చారు ఆయన. అంటే అప్పుడు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం టెన్ పర్సెంట్ ఉండాలి. ఆ తర్వాత salary and allowances of leaders of opposition in parliament nineteen seventy seven act వచ్చింది. ఇందులో first time leader of the opposition అంటే ఏమిటి అనేది డిఫైన్ చేశారు. అందులో నేను నిన్న వివరించినట్టుగానే ఎవరంటే party in opposition to the government having greatest numerical strength అనేది ఒక point, and recognised as such by the chairman of the council of states or the speaker of the house of the people. Lok Sabha speaker కానీ లేక రాజ్యసభ చైర్మన్ కానీ వీళ్ళు రికగ్నైజ్ చేయాలి అంటే ఎక్కువ న్యూమరికల్ స్ట్రెంగ్త్ ఉండాలి విపక్షంలో ఉన్న వాళ్ళకి. రెండవది, ఆ చైర్మన్ గారు లేక స్పీకర్ గారు వాళ్ళని ప్రతిపక్ష పార్టీగా గుర్తించాలి అని రాసి, అయితే ప్రతిపక్ష పార్టీగా గుర్తించాలి అంటే ఏమిటి అనేది కూడా నిన్న వివరించాను నేను విత్ డీటెయిల్స్ మీకు కౌల్ అండ్ షక్దర్ పుస్తకం నుంచి వివరించాను నేను. దాని ప్రకారం ఈయన కూడా అదే చెప్పారు. Speaker can recognise a party as such, అంటే ప్రతిపక్ష పార్టీ అని ఎప్పుడు గుర్తిస్తారు అంటే only if it has ten percent of the strength of the house. In other words, only a party which has ten percent of the strength of the house can put forth its claim to the post of L O P. ఇది పీడిటి ఆచార్య గారు ఇంత స్పష్టంగా ఇవాళ హిందూ పత్రికలో రాసిన ఆర్టికల్లో కూడా చెప్పారు. ఇదే వివరాలు నిన్న నా వీడియోలో నేను ప్రొఫెసర్ నాగేశ్వర గారు చెప్పినటువంటి మాటలను ఖండిస్తూ ఇచ్చిన వివరణలో ఇవే పాయింట్స్ చెప్పాను నేను. మీరు ఇక్కడ కూడా అటాచ్ చేస్తాను ఈ వీడియోకి, అది చూడని వాళ్ళు చూడొచ్చు అది. సో మొత్తంగా ఏమిటంటే చట్ట ప్రకారం కానీ, కన్వెన్షన్ ప్రకారం కానీ, ట్రెడిషన్ ప్రకారం కానీ, చరిత్ర ప్రకారం కానీ, ఇక నైతికంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పదవిని కోరడానికి వీల్లేదు. కానీ కొంతమంది మేధావులు లేదు, పది పర్సెంట్ నిబంధన లేదు అని చెప్పేది అబద్ధం. అలాగే సాక్షి పత్రిక చేస్తున్నటువంటి ప్రచారం కూడా అబద్ధం అని మరొకసారి రుజువైంది ఇప్పుడు.